బలిచక్రవర్తి ప్రజలను తన సొంత కుటుంబంలాగా చూసుకునేవాడు. ఇంద్రుణ్ణి ఓడించి ఆ సింహాసనం మీద కూర్చొని ప్రజలను ఇంకా బాగా చూసుకోవాలనుకున్నాడు. కానీ కొన్నిసార్లు మనం చేసే ఎక్కువ మంచి కూడా మన ప్రాణం మీదకే వస్తుంది. 100 అశ్వమేధ యాగాలు చేస్తే దేవేంద్రుని ఓడియొచ్చు అని శుక్రాచార్యుడు చెప్పగానే బలిచక్రవర్తి యాగం ప్రారంభిస్తాడు. దాంతో ఇంద్రుని తల్లిదండ్రులు విష్ణువు దగ్గరికి వెళ్లి కాపాడమని అడగగా విష్ణువు వామన అవతారంలో వెళ్లి బలిని 3 అడుగుల నేల అడుగుతాడు. యాగం సమయంలో ఎవరైనా ఏదైనా అడిగితే బలి ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. శుక్రాచార్యుడు హెచ్చరిస్తూనే ఉంటాడు, కానీ బలి వినడు. వామనుడు ఒక్కసారిగా పెద్ద రూపంలోకి మారుతాడు. ఒక అడుగు ఆకాశంలో, ఇంకో అడుగు నేలపై, ఇంకో అడుగు మిగిలి ఉంటుంది. బలి చక్రవర్తి అది తన తలపై పెట్టమంటాడు. బలి నీతికి మెచ్చిన విష్ణువు అతనిని పాతాళ లోకానికి రాజును చేసి పాలించమని చెప్తాడు. ఆ తర్వాత ప్రజలను కాపాడాల్సిన క్షత్రియులు అధికార బలంతో పాపాలకు పురుడు పోస్తున్నారు. మునుపెన్నడూ లేని విధంగా అమాయక ప్రజల హత్యలు కూడా పెరిగిపోతున్నాయి. దేవతలను కూడా హింసించడం మొదలుపెట్టారు. ఈ ఆగడాలని తట్టుకోలేక దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్లి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ఇంతగా చిత్రహింసలు పెడుతున్న ఈ క్షత్రియులను అంతం చేయడానికి నా నుంచి ఇప్పుడు వచ్చే అవతారం మానవ రూపంలో వచ్చి ప్రళయ తాండవం చేస్తుంది. ఆ ప్రళయానికి క్షత్రియులు ఇంకోసారి హింస అనే పేరు ఎత్తడానికి కూడా భయపడతారు. మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి పంపిస్తాడు. పూర్వం కృతవీర్యుడు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి చాలా రోజుల నుంచి సంతానం లేదు. దానికోసం దత్తాత్రేయునికి తపస్సు చేశాడు. దత్తాత్రేయుడు అంటే శివుడు, బ్రహ్మ, విష్ణు యొక్క అంశ. దత్తాత్రేయుడు ప్రత్యక్షమై నీకు పుట్టబోయే కొడుకు చాలా బలంగా ఉంటాడు, మహాశక్తివంతుడు, అతనికి ఒకటి కాదు రెండు కాదు 1000 చేతులను ప్రసాదిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కృతవీర్యుడు వాళ్ళ కొడుక్కి కార్తవీర్యార్జునుడు అని పేరు పెడతాడు. కార్తవీర్యార్జునుడు మొదట ప్రజలను బాగా చూసుకునేవాడు. ఒకసారి తన భార్యతో నదిలో జలకాలాడుతూ ఉండగా నదిలో ప్రవాహం ఎక్కువ అవుతుంది. దానికోసం నదిలో తన 1000 చేతులను ఆనకట్టగా చేసి అడ్డు పెడతాడు. ప్రవాహం ఎక్కువ ఉండడంతో ఆ నీళ్లు కొద్దిగా వెనక్కి వెళ్తాయి. అదే నది అవతల వైపు రావణాసురుడు శివుడికి పూజలు చేస్తూ ఉంటాడు. ఆ నీళ్లు వెనక్కి వెళ్లడంతో అతని పూజ సామాగ్రి మొత్తం నీటిపాలవుతుంది. అప్పుడు రావణాసురుడికి కోపం వచ్చి అతని దగ్గరికి వెళ్లి, ఎవడ్రా నువ్వు, నా పూజనే భంగం చేస్తావా అంటాడు. అప్పుడు కార్తవీర్యునికి కూడా కోపం వస్తుంది. అలా ఇద్దరు యుద్ధం మొదలు పెడతారు. రావణాసురుడు ఎంత బలమైన అస్త్రాలు వదిలినా కూడా వాటిని కార్తవీర్యుడు అవలీలగా నాశనం చేశాడు. చివరకు రావణాసురుడిని కూడా బంధిస్తాడు. అంత గొప్ప వీరుడు రావణాసురుడిని కూడా ఓడించడంతో కార్తవీర్యార్జుని అహంకారం చాలా పెరిగిపోయింది. దానితో నాకెవ్వరూ అడ్డులేరు అన్నట్లు దేవుళ్లను ప్రజలను హింసించడం మొదలు పెడతాడు. ఇది ఇలా ఉండగా దూరంగా అడవిలో రుచీక మహర్షి నివసిస్తూ ఉండేవాడు. అతను సత్యవతిని చూసి ప్రేమలో పడతాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లి నీ కూతురిని నాకిచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. కేవలం ఒక మహర్షికి మహారాజు అయినటువంటి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడమా అని మనసులో అనుకున్నాడు. కానీ బయటకు చెప్పలేదు. ఎందుకంటే మహర్షికి కోపం వస్తే శపిస్తాడని తనకు బాగా తెలుసు. అందుకు నాకు 1000 గుర్రాలు కట్నంగా కావాలి, ఆ గుర్రాలకు ఒక చెవి నల్లగా ఉండాలి, మిగతా శరీరం మొత్తం తెల్లగా ఉండాలి అని అంటాడు. ఆ విధంగా ఒక అసాధారణమైన షరతును పెడితే ఇలాగైనా సరే తనతో పెళ్లి చేయకుండా ఆపొచ్చు అనుకుంటాడు. కానీ రుచిక మహర్షి తపోబలం గురించి అతనికి తెలియదు. రుచిక మహర్షి తన తపోబలంతో సముద్ర దేవుడు వరుణుని ద్వారా 1000 గుర్రాలను పొందాడు. గాదిరాజుకు తన కూతుర్ని రుచిక మహర్షికి ఇచ్చి వివాహం చేయడం తప్ప ఇంకో మార్గం లేదు. రుచిక మహర్షి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత సత్యవతి దేవి మరియు వాళ్ళ అమ్మ సంతానం కోరుకుంటారు. అప్పుడు రుచిక మహర్షి వాళ్ళ ఇద్దరి కోసం 2 చెరవలను తయారు చేస్తాడు. చెరవ అంటే మంత్రాలతో చేసిన అన్నం. ఒక చెరవలోని అన్నం తింటే బ్రాహ్మణ లక్షణాలతో కలిగిన పుత్రుడు జన్మిస్తాడు. ఇంకో చెరవలోని అన్నం తింటే క్షత్రియ లక్షణాలతో కలిగిన పుత్రుడు జన్మిస్తాడు. వాళ్ళ అమ్మగారి కోసం క్షత్రియ చెరువు, ఆమె కోసం బ్రాహ్మణ చెరువు చేసి ఇస్తాడు. కానీ రుచిక మహర్షి స్నానానికని చెరువులోకి వెళ్లి వచ్చేలోపు వీళ్ళిద్దరూ చెరవలను మార్చుకుని తింటారు. ఇది తెలుసుకున్న రుచిక మహర్షి, ఎంత తప్పు చేశావు, దీని వలన నీకు పుట్టబోయే కొడుకు మహా కోపిష్టి అవుతాడు అని కోపంగా చెబుతాడు. అప్పుడు రేణుకాదేవి ప్రాధేయపడగా, నీ కొడుకుకు బదులు నీ మనవడికి ఈ గతి పడుతుంది, ఎందుకంటే ఎవరో ఒకరికి ఈ పాపం తగలాల్సిందే అని అంటాడు. కొన్నాళ్లకు రుచిక మహర్షికి మరియు సత్యవతికి జమదగ్ని మహర్షి పుడతాడు. వాళ్ళ అమ్మకి సప్తఋషులలో ఒకరైనటువంటి విశ్వామిత్రుడు జన్మిస్తాడు. ఆ తర్వాత జమదగ్నికి పుట్టిన కుమారుడే మన పరశురాముడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క 6వ అవతారం. ఆ విధంగా సత్యవతీదేవి తప్పు వలన వాళ్ళ అమ్మకి పేరుకు క్షత్రియుడు అయిన విజ్ఞానవంతుడైన విశ్వామిత్రుడు పుడతాడు. మరియు సత్యవతీదేవి కొడుకైనటువంటి జమదగ్నికి పేరుకి బ్రాహ్మణుడు అయిన క్షత్రియ లక్షణాలతో క్రోధంతో పరశురాముడు జన్మిస్తాడు. పరశురామునికి చిన్నప్పటి నుంచి యుద్ధం మీద మక్కువ చాలా ఎక్కువ. పరశురాముడు తన ఆయుధాల కోసం శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. పులిలాంటి చలి, ఎముకలు కొరుకుతున్న ఎన్ని ఆటంకాలు వచ్చినా తపస్సు మాత్రం ఆపలేదు. దాంతో శివుడు ప్రత్యక్షమై, Parashurama, ఈ పరశువు చాలా శక్తివంతమైనది, ఈ ఆయుధాలతో పాటు నా కోపాన్ని కూడా నీకు ఇస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పరశురాముడు ఎన్నో యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు. పరశురాముని వాళ్ళ అమ్మ రేణుకాదేవి చాలా పతివ్రత. ఆమె పతివ్రత తత్వానికి ఉదాహరణ ఏమిటంటే, ఆమె నదిలోని ఇసుకతో కుండను తయారు చేసింది. ఆ కుండకు కొంచెం పగులు వచ్చినా కూడా అది విరగదు. దానితోనే ఆమె రోజు ఆశ్రమానికి నీళ్లు మోస్తూ ఉండేది. అలా ఒకరోజు నీళ్లు తేవడానికి నదికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆమెకు ఒక రాజు కొంతమంది అమ్మాయిలతో జలకాలాడుతూ ఉండడం చూసింది. దాంతో ఆమె మనసులో కూడా కోరిక కలిగింది. ఆ విషయం జమదగ్ని మహర్షి గ్రహించాడు. ఆమె ఇంటికి రాగానే అక్కడే ఆగు, ఇంట్లోకి రావద్దు అని చెప్పి వాళ్ళ కొడుకులతో మీ అమ్మను చంపండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ మాట విన్న మొదటి నలుగురు కుమారులు ఒళ్ళు జలధరిస్తుంది. మేము చంపలేము నాన్నగారు, మమ్మల్ని క్షమించండి అని అంటారు. అప్పుడు ఐదవ కుమారుడైనటువంటి పరశురాముడు కొద్దిగా కూడా బెరుకు లేకుండా తన పదునైన గొడ్డలితో ఒకే ఒక్క వేటుకి తన తల్లి తలను నరికేశాడు. ఆ తర్వాత వాళ్ళ అన్నల్ని కూడా నరికేశాడు. అప్పుడు జమదగ్ని మహర్షి, Parashurama, నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు పరశురాముడు తెలివిగా నా తల్లిని నా అన్నలను తిరిగి బ్రతికించమని చెబుతాడు. సరే అని చెప్పి జమదగ్ని మహర్షి వాళ్ళని మళ్ళీ బ్రతికిస్తాడు. ఒకసారి కార్తవీర్యార్జునుడు వేటకు అడవికి వెళ్లి అలసిపోయి జమదగ్ని మహర్షి ఆశ్రమం దగ్గర ఆగుతాడు. జమదగ్ని మహర్షి కామధేను సహాయంతో అతనికి మరియు అతని సైన్యానికి ఎన్నడూ చూడని ఆహారాన్ని పెడతాడు. ఆ కామధేనువుని చూసిన కార్తవీర్యార్జునునికి మనసులో అసూయ పుడుతుంది. ఆ కామధేనువుని ఎలాగైనా సరే నా రాజ్యంలో ఉండాలని భావించి జమదగ్ని మహర్షి ఒప్పుకోకపోయేసరికి దాన్ని అపహరించి తీసుకుని వెళ్తాడు. అప్పుడే అడవికి వెళ్లి తిరిగి వచ్చిన పరశురాముడికి అది విని అతని కళ్ళల్లో నిప్పులు చెరుగుతాయి. వెంటనే కోపంతో కార్తవీర్యార్జుని రాజ్యంలోకి వెళ్తాడు. భటులు ఆపినా కూడా వినకుండా ఆవేశంతో లోపలికి వెళ్తాడు. కార్తవీర్యార్జునుడు భటులతో అతనికి దానమిచ్చి పంపించేసేయండి అని చెబుతాడు. లోపలికి వచ్చిన పరశురాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, రే కార్తవీర్యార్జున, నీకు ఎంత దమ్ముంటే మా నాన్నగారి దగ్గర నుంచి కామధేనువును అపహరించుకొని తీసుకొని వస్తావా, నీ ప్రాణం తీస్తా అంటాడు. కార్తవీర్యార్జునుడు భటులతో వాణ్ణి చంపేయండి అని చెబుతాడు. ముందే కోపంతో ఉన్న పరశురాముడు అతని మీదికి వచ్చిన భటులను ఒక్కొక్కరిని చేతికి ఏది దొరికితే అది నరకడం ప్రారంభించాడు. ఒకడికి తల, ఒకడికి చేతులు, ఒకడికి కాళ్ళు తెగిపడ్డాయి. నేరుగా శివుడే వచ్చి ప్రళయ తాండవం చేస్తున్నాడా అన్నట్లుంది. అందరూ చచ్చిపోయాక చివరిగా కార్తవీర్యార్జునుడు యుద్ధంలోకి దిగాడు. వాళ్ళిద్దరూ హోరాహోరీగా యుద్ధం చేసుకుంటున్నారు. కార్తవీరుడు ఎన్ని అస్త్రాలు ఉపయోగించినా పరశురాముడు తన గొడ్డలితో వాటిని తిప్పికొడుతున్నాడు. చివరగా తన గొడ్డలితో కార్తవీరుని 1000 చేతులను నరికేశాడు. రావణాసురుడిని ఓడించిన కార్తవీరుడు కూడా పరశురాముడి ముందు నిలబడలేకపోయాడు. ఆ తర్వాత పరశురాముడు కామధేనువుని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. కొంతకాలానికి పరశురాముడు ఇంట్లో లేని సమయాన్ని చూసిన కార్తవీరుని కొడుకులు జమదగ్ని మహర్షిని కత్తితో చంపుతున్నారు. అది చూసిన రేణుకాదేవి ప్రతి పోటుకి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అది వినగానే పరశురాముడు ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ 21 సార్లు అరిచింది. పరశురాముడు ఇంటికి వచ్చేలోపు కార్తవీరుని కుమారులు ఆయనను చంపి వెళ్లిపోయారు. కామధేనువుని ఎత్తుకుపోతేనే మహావీరుడు అయినటువంటి కార్తవీరుని కుక్కను చంపినట్టు చంపాడు. అటువంటిది తన తండ్రిని చంపితే ఆయన కోపం ఏ విధంగా ఉంటుందో, దాని పరిహారం ఎలా ఉంటుందో అప్పటి వరకు ఎవ్వరూ ఊహించలేదు. పరశురాముడు శివుడి కోపంతో గొడ్డల్ని చేత పట్టుకుని ఒక్క సెకండ్ కూడా ఆగకుండా కార్తవీరుని కొడుకుల దగ్గరికి వెళ్లి ఒకే వేటికి అందరినీ చంపేశాడు. అప్పటికీ అతని కోపం చల్లారలేదు. క్షత్రియుల దురాగతం ఎక్కువైపోయింది. నా తండ్రిని చంపింది క్షత్రియుడే, ప్రజలను హింసిస్తోంది కూడా క్షత్రియులే. కాబట్టి భూమి మీద క్షత్రియుడన్న వాడే మిగలకూడదు అని ప్రతిజ్ఞ చేసి భూమి మొత్తం తిరిగి చెడ్డవారైన క్షత్రియులందరినీ చంపేశాడు. మంచివారిని వదిలేశాడు. కొంతమంది క్షత్రియులు అతని రుద్ర తాండవానికి భయపడి లాక్కున్నారు. కొంతమంది తల్లులు వాళ్ళ పిల్లల్ని దాచిపెట్టారు. పరశురాముడు మళ్ళీ తిరుగుతూనే ఉన్నాడు. మిగిలిన క్షత్రియుల్ని కూడా మళ్ళీ చంపేస్తున్నాడు. మళ్ళీ ఇంకో తరం పెద్దయ్యాక వాళ్ళు మళ్ళీ చెడు పనులు చేస్తే వాళ్ళను కూడా చంపేస్తున్నాడు. అలా మొత్తం 21 తరాలను నాశనం చేశాడు. రక్తం ఏరులై పారింది. ఆ రక్తంతో 5 నదులు నిండిపోయాయి. ఇది తట్టుకోలేని దేవతలు కశ్యప మహర్షిని పిలిపించి పరశురాముడి దగ్గరకు పంపించారు. పరశురాముడు భూమిని కశ్యపునికి దక్షిణగా ఇచ్చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్లిపోయాడు. జమదగ్ని మహర్షి సప్త ఋషులలో ఒకరుగా కావడానికి ఇప్పుడు కారణాలను తెలుసుకుందాం. ఆయన సమాజ శ్రేయస్సు కోసం కృషి చేశారు. ఆయన ప్రజలకు ధర్మాన్ని బోధించారు. ఆయన క్షమ మరియు శాంత స్వభావం కలవారు. ఎందుకంటే కార్తవీర్యార్జునుడు ఆయన ఆశ్రమంలోని కామధేనువును అపహరించినప్పుడు మొదట ఆయన కోపం తెచ్చుకున్నా కూడా తరువాత దానిని శాంతపరుచుకొని ధర్మాన్ని పాటించాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన కుమారుడు పరశురాముడు. పరశురాముడు విష్ణువు యొక్క అవతారాలలో ఒకరు. ఒక మహర్షికి దైవాంశ సంభూతుడైన కుమారుడు ఉండటం కూడా ఆయన గొప్పతనానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. జమదగ్ని మహర్షి తప్పు చేసింది తన భార్యే అయినా కూడా తన భార్యను చంపించి ధర్మాన్ని నిలబెట్టాడు. నెక్స్ట్ వీడియోలో ఇంకో సప్తఋషి గురించిన వీడియో మీ ముందుకు తీసుకొని వస్తాను.